వాళ్ళకి ఆన్లైన్ లేకపోతే క్రాప్ లోన్ రావట్లేదు, పెట్టుబడి సాయం లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా ఇన్సూరెన్స్ లేదు. చెప్తాను మ్యామ్ మీకు అరౌండ్ 2200 చిల్ల some, that is their records.
లేదు, అందరితో పిలుస్తారు, అందరి మీద ఫైర్ చేయరు, భూమి తీసుకోరు. లేదంటే చట్ట ప్రకారం మేము అడుగుతున్నాం, మా భూమి మాకు ఉండాలి, మా హక్కులు మేము కాపాడుకుంటాం, మా వ్యవసాయం మేము చేసుకుంటాం. వద్దు మీ కంపెనీలో ఉద్యోగం వద్దు, మాకు ఏదొద్దు.
అంటారు కదా.
ఫార్మసిటీ పెడతాడా ఆయన, ఫ్యూచర్ పెడతాడా, ఇంకోటి పెట్టుకొని మాకు సంబంధం లేదు. ఆయన భూమి మేము ఏమైనా వేసుకొని, మా భూమి మా హక్కు ఉంది, మా భూమి మాత్రం మేము ఇయ్యం. ఆయన ఫార్మసిటీ పెడతాడా, ఫ్యూచర్ సిటీ పెడతాడా, లేకపోతే ఆయన ఫార్మ్ హౌస్ కూడా మాకు సంబంధం లేదు. ఆయన కొన్న భూమి ఆయన ఏమైనా చేసుకొని, అమ్మని భూమి మాది, మేము ఏమైనా చేసుకుంటాం. మా భూమి మాది, మేము వ్యవసాయం చేసుకుంటాం, మేము ఇదే బతాం. నాకు నీ ఉద్యోగం వద్దు, నీ సద్యం వద్దు. మేము కూరగాయలు కాపేసుకుంటాం, బర్రె పాలు పిండుకుంటాం, కోళ్ళ ఫారాలు చేసుకుంటాం, మేము ఏదో చేసుకుంటాం. మా ఆన్లైన్ ఎక్కియమను, నీ రైతు బంధు కూడా వద్దు, నీ రైతు నువ్వు అప్పు కూడా మాఫీ వద్దు. మా ఆన్లైన్ ఎక్కిస్తే మా కష్టం చేసుకుంటాం. మా భూమి ఆన్లైన్ చేయాలి, జమాబందీ ఓపెన్ చేయాలి, మా భూములను అమ్ముకోనికే మూడు అవకాశం ఇవ్వాలి. మాకు రైతు దాంట్లో ఉన్న ఏంది ఇది ఏమంటుందండి, బ్లాక్ లిస్ట్ మమ్మల్ని కాపాడాలని మీ అందరికి.
ఎలక్షన్స్ అసలు ఇదే కాదు, తీసుకున్న భూములు కూడా రిటర్న్, దానికి డబ్బులు తీసుకున్న వాళ్ళు తీసేసుకున్నారు కాబట్టి మేము ఎప్పుడు కూడా తీసుకున్న భూములు రిటర్న్ ఇవ్వమని మేము అడగలేదు. ఇవందరూ కూడా ఎవరైతే కన్సెంట్ ఇవ్వలేదో, ల్యాండ్ ఇవ్వలేదు, కోర్టులో ఉన్నారు. కొంతమంది వాళ్ళకి తెలుసో తెలియక కేసులకి రాలేదు. అవసరం అంటే మీరు ఇచ్చిన మాట ప్రకారము ఎవరైతే కన్సెంట్ ఇవ్వలేదో వాళ్ళ ల్యాండ్స్ మీరు ఇచ్చిపెట్టారు. Before the elections the promise was ఫార్మాసిటీని మేము రద్దు చేస్తాము. ఒకటి కలిసి 4 ఏళ్ళు ఉద్యమం చేశారు మేడం. ఆ చేసిన దాని మీద భరోసాతోటే we didn't pursue the matters once the new government came. But ఈ మధ్య నుంచి మళ్ళీ రెవెన్యూ కేసెస్కి వెళ్ళాము. ఏమంటే అప్పుడు జడ్జి గారు, I think it was Justice Lakshman, క్లియర్గా అడిగారు. మేము అడిగింది ఫార్మాసిటీ రద్దు అయిపోయింది కదా, సో భూసేకరణ కూడా రద్దు చేయాలి, you please keep your promise. అప్పుడు ఏమన్నారంటే ఇంకా దేవరైనా because
అమ్ముకొని బతుకుతున్నటువంటి పరిస్థితి కనుక మాకు ఫార్మసిటీ కనుక రద్దు చేస్తే ఈ ప్రభుత్వానికి అంతకని చేసి ఏం చేశారండి? ప్రభుత్వం ఏర్పడ్డ 3-4 రోజులకే మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఫార్మసిటీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. వాళ్ళు మేమందరూ రైతులందరూ 4 గ్రామాల రైతులందరూ పాలాభిషేకం చేశాం, మేము సంతోషించామండి. ఆ మాట మీరు నిలబెట్టుకోరని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రోజు ఈ మీటింగ్ అరేంజ్ చేసినటువంటి డీసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సిఐలు ఎవరైనా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఏదైతే ఇచ్చినటువంటి భూమిలో మీరు ఫోర్త్ సిటీ పెడతారా, ఫార్మసిటీ పెడతారా, మీ డెవలప్మెంట్కి మేము వ్యతిరేకం కాదు. ఇంకోటి, ఇక్కడ అయితే ఏదైతే ఈ రోజు మీరు టైం ప్రకటిస్తామని చెప్పారు, ఆన్లైన్ ఇయ్యనీకే మేము మాట్లాడి ఈ రోజు చెప్తామని చెప్పి డీసీపీ గారు చెప్పారు. ఆ లోపు మేము టైం తీసుకుంటాము, మేము ఎక్కడికి ఏ ఉద్యమాలకు అవాంఛనీయ సంఘటన చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ ఏసీపీ గారు చెప్పారు. అప్పటి నుంచి ఇది 4 సంవత్సరాలు, ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి మేము ఎక్కడ అవాంఛనీయ సంఘటన చేయలేదు, ఎవరిపైన మేము దాడి చేయలేదు.
సార్, మేము చట్టం ద్వారానే పోతున్నా, చట్టం ద్వారా కోర్టు ద్వారానే మీ దగ్గరికి వస్తున్నాం. ఏదైతే మీరు ఇప్పుడు టైం ప్రకటిస్తారో ఆ టైం కనుక ప్రకటించేలోపు మీరు ఆన్లైన్ ఎక్కించి మాకు రైతు బంధు కనుక మా రైతులకు మీరు ఇవ్వకుంటే ఖచ్చితంగా రైతులతో పాటు మేము సపోర్ట్గా ఉంటాం. మళ్ళీ చలో కలెక్టరేట్ పెడతాం, అక్కడనే వంట వారు పెట్టి మాకు.
ప్రెజెంటేషన్ తీసుకొని నా వంతు కృషిగా, మా వంతు పోలీస్ సైడ్ నుంచి మా వంతు కృషిగా మేము, ఎందుకంటే ఇది రెవెన్యూ రిలేటెడ్ సబ్జెక్ట్ మ్యాటర్ కాబట్టి మేము ఏం చేయగలుగుతామని ఆ ఐడియా కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇప్పుడు మీరందరూ మిమ్మల్ని అందరినీ చూశాను నేను. నాకు కౌల సరస్వతి గారు రైట్ ఫ్రమ్ 2017 ఎక్విజిషన్ దగ్గర నుంచి రిపోర్ట్స్ వరకు, రీసెంట్ రిపోర్ట్స్ వరకు కూడా వేరియస్ కోర్ట్ ఆర్డర్స్ అనేది కూడా నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు ఆల్రెడీ ఇంతకుముందు ఐడియా ఉంది కాబట్టి I could immediately reconnect also. So మీ యొక్క మేజర్ ఏదైతే గ్రీవెన్స్ ఉందో ఇమీడియట్గా ఆన్లైన్ ఎంట్రీస్ చేయాలి. చేయకపోవడం వల్ల మీరు రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అది రైతు బంధు అయితే ఏంటి, క్రాప్ లోన్ అయితే ఏంటి, కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మీరు మీ భూమిని అమ్ముకోలేకపోవడం అయితే ఏంటి, లేకపోతే మార్టిగేజ్ చేసుకోలేకపోవడం అయితే ఏంటి. మేజర్గా అందరూ ఇక్కడ ఆ భూమి మీద వ్యవసాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు కాబట్టి, భూమిని నమ్ముకున్నటువంటి వాళ్ళు కాబట్టి మీకు ఇది గ్రీవెన్స్ ఉందని చెప్పేసి మీ మాటల్లో మీ యొక్క గ్రీవెన్స్ని ఆవిడ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం, అది నేను తెలుసుకొని నా వంతు కృషిగా నేను మళ్ళీ దీన్ని కలెక్టర్ గారితో, సిపి సార్ అనుమతితోటి మళ్ళీ కలెక్టర్ గారితో మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసి ఏ రకంగా దీన్ని మనం స్పెసిఫై చేయగలుగుతాము అనే.